Welcome to TV999. Tirumalagiri Sagar ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి గ్రామాభివృద్ధికి కృషి చేస్తామని ఆ గ్రామ సర్పంచ్ పగడాల పున్నమ్మ సైదులు TV999 న్యూస్తో మాట్లాడారు. గ్రామ ప్రజలు తనను 534 ఓట్ల భారీ మెజార్టీతో గెలిపించారని అన్నారు. సాగర్ నియోజకవర్గంలోనే మంచి మెజారిటీ వచ్చిందని అన్నారు. ఎంతో మంది ఏమి చెప్పినా గ్రామ ప్రజలు తమకే ఓటు వేశారని అన్నారు. గ్రామంలోని ప్రజలకు మంచి చేయాలని రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. ఇక గ్రామంలో ఎవరు చనిపోయినా కూడా 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం తమకు అలవాటుగా మారింది అని అన్నారు. గ్రామంలో తాము ముందుండి ఏ సమస్యకైనా పరిష్కారం అయ్యేందుకు కృషి చేస్తామన్నారు. గ్రామంలోని అధైర్యపడాల్సిన అవసరం లేదని, తాము పెద్దన్నలాగా ముందు ఉంటానని అన్నారు. గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పిస్తామని, అసంపూర్తిగా ఉన్న రోడ్లను పూర్తి చేస్తామని అన్నారు. తాము గెలిచిన తర్వాత సాగర్ ఎమ్మెల్యే జయవీర్ రెడ్డిని కలిసి ఇక్కడ సమస్యలను చెప్పడం జరిగిందన్నారు. తమకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ వారు ధన్యవాదాలు తెలిపారు.
నియోజకవర్గంలోనే కాకుండా నల్లగొండ జిల్లాలో పెద్ద ఎత్తున పేరు తీసుకుపోయి మా పగడాల సైదులు పున్నమ్మ అంటే ఒక పెద్ద కాంతి లెక్క చూపిస్తున్నటువంటి మీకు మళ్ళొక్కసారి మరొకసారి మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే దయచేసి ఎక్కడ కూడా ఎలాంటి ప్రలోభాలకు ఇది కాకుండా ఆ రోజు ఆ నైటు ఆ వారం రోజులు వచ్చేటటువంటి నాయకుల మాటలు నమ్మొద్దు. ఎందుకంటే మనం ఖచ్చితంగా మన మధ్యలో ప్రజాసేవ బతుకుంటే ప్రజాసేవ బతుకున్నది, ధర్మం వైపు ప్రజలు ఉన్నారని చెప్పేసి అనే దానికి నిదర్శనమే తిరుమలగిరి సాగర్ మండల హెడ్ క్వార్టర్ తిరుమలగిరి గ్రామం, తిరుమలగిరి గ్రామ ప్రజలు అని చెప్పేసి అని ఈ యొక్క మీడియా ద్వారా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే చెప్పక తప్పదు. ఎందుకంటే ఇంత పెద్ద మెజారిటీ అంటే ఒక ఏది టోటల్గా వచ్చేసి నేను ఇక్కడ బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి బిడ్డని ఒక్కసారి ఆలోచన చేసి ఏంది నన్ను ఆశీర్వదించి ఈ యొక్క నల్లగొండ జిల్లాకు ఏంది ఒక గిఫ్ట్గా చూపించినటువంటి మీకు మరొకసారి అభినందనలు తెలియపరచుకుంటూ, నా ఊపిరి ఉన్నంత వరకు నా జీవితం ప్రజాసేవకే అంకితం. పగడాల కుటుంబం 24 గంటలలో ఎప్పుడైనా అన్న తలుపులు తెరిచే ఉంటాయి. ప్రజలకు ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండి నేను మీకు సేవ చేసుకుంటానని చెప్పేసి అని మళ్ళా మరొకసారి మీడియా అన్నల ద్వారా నా తిరుమలగిరి గ్రామ ప్రజలందరికీ, గ్రామ యువతందరికీ తెలియపరచుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.
మీ పేరు చెప్పండి.
ముందుగా మీడియా అన్నలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. నా పేరు వచ్చేసి పగడాల పున్నమ్మ సైదులు, గ్రామం వచ్చేసి తిరుమలగిరి సాగర్ మండల హెడ్ క్వార్టర్ తిరుమలగిరి గ్రామం. నిన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముగ్గురు అభ్యర్థులను పోటీ చేసినాం. పోటీ చేసిన దాంట్లో భాగంగా ముగ్గురం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చేసినాం. చేసిన దాంట్లో ఒక వ్యక్తి వచ్చేసి షాగం పద్మ పెద్దిరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. సెకండ్ వచ్చేసి ఆవుల నాసరెడ్డి అచ్చమ్మ, థర్డ్ వచ్చేసి పగడాల పున్నమ్మ సైదులు. దీంట్లో భాగంగా ప్రజల మధ్యకి ప్రజలు బలపరిచిన వ్యక్తిగా పగడాల పున్నమ్మ సైదులు అనేటటువంటి వ్యక్తి ఎలక్షన్స్ పోయినాం. మేం ఎక్కడ కూడా అధిష్టానాన్ని ధిక్కరించకుండా ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రజల మధ్యలో ప్రజలకు అనునిత్యం గత 4.5 సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేసుకుంటూ అనునిత్యం ఎక్కడికక్కడ ఎన్నో రకాల సమస్యలు వచ్చినప్పటికీ కూడా నా వంతుగా నేను నా ప్రజలకు అందుబాటులో ఉండి అహర్నిశలు కష్టపడి మొక్కబోని కత్తి లెక్క ఎన్నో, ఇక చెప్పాలంటే 1, 2, 3 సమస్యలు కాదు, వందల సమస్యలని క్లియర్ చేస్తూ నా భార్య అయినటువంటి మా మాత పగడాల పున్నమ్మ చావు బతుకుల మధ్యలో ఉన్న ఇక్కడ ప్రజాసేవ ఆగకుండా చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజలు నన్ను నమ్ముకున్నారు. నేను ప్రజాసేవ చేస్తుంటే ఎన్నో రకాల సమస్యలు వస్తే నా అన్న సైదన్న ఉండంగా నాకేం బాధ అని చెప్పేసి అని అనుకున్నటువంటి ప్రతి ఒక్క చెల్లెమ్మకు, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క అవ్వ తాత, ప్రతి ఒక్క అమ్మ అయ్య, గ్రామ యువత అందరికీ అందరూ కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా అన్న అంటే నేను ఒక 5-10 నిమిషాలు కావచ్చు, ఒకరోజు అటు ఇటు కావచ్చు, ఖచ్చితంగా మనం పోయి సేవలు అందించినాం. కాబట్టి ఈరోజు నా మీడియా అన్నల ద్వారా నేను ముఖ్యంగా నా తిరుమలగిరి గ్రామ ప్రజలందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తిరుమలగిరి గ్రామ ప్రజలకు అలియాస్ బడాయిగడ్డ, అలియాస్ శ్రీరామ్ నగర్ ప్రజలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి అదే నేను ఆ రోజు ఏదైతే చెప్పినో మళ్ళీ ఈరోజు చెప్తా ఉన్నాను. గతంలో చేసిన విషయాలు ఇప్పటివరకు నేను మీడియాకు చెప్పలేదు. అది చెప్పి చేయబోయేటటువంటి విషయాలు కూడా నేను మళ్ళీ ఒకసారి మీకు చెప్తా ఉన్నాను, ఒకసారి వినండి. స్టార్టింగ్ నుంచి ఒకరోజు దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు ఒక ఇన్సిడెంట్ జరిగి ఒక మరణం జరిగింది. ఆ మరణం జరిగిన రోజు ఏం ఆలోచన చేసిందయ్యా అంటే ఒక కుటుంబం చాలా బాధపడతా ఉన్నది. ఆ బాధపడుతున్నటువంటి వేళలలో ఆ క్రమంలో ఏందమ్మా ఏం జరిగింది తల్లి అని చెప్పేసి అంటే, ఏం చేయనయ్యా, నా ఇంట్లో నా భర్తను కోల్పోయినా ఈరోజు అందుకనే ఇక్కడ దాకా వచ్చినామని చెప్పేసి ఆ తల్లి సొమ్ములు తీసుకొని అక్కడ ఎన్నో కుదబెట్టుకునేటటువంటి పని మీద ఉన్నది. నేనేదో పని మీద పోయే వరకు ఆ విషయం చెప్పిన మరలా ఏం చేసిందంటే తక్షణమే ఓ 10,000 రూపాయలు తీసి ఆ సొమ్ములు తీసి ఆమె చేతిలో పెట్టేసి, అమ్మ నేనున్నా, మీరు ధైర్యంగా ఉండండి, ఈ యొక్క 10,000 రూపాయలు తీసుకుపోయి అంతిమ ఖర్చులకు వాడండి, మళ్ళీ నేను వచ్చి మిమ్మల్ని కలిసిపోతా అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి నాకు ఒక్కటే పడ్డది, పుట్టినవాడు గిట్టక తప్పదు, ఏదైనా ప్రజాసేవ చేయాలి అనే ఒక సంకల్పంతో నా గ్రామంలో ఏదైతే దురదృష్టవశాత్తు ప్రమాదవశాత్తు ఎక్కడ మరణించిన కుటుంబాలకు తప్పకుండా దండేసి దండం పెట్టి పాడెలు మోసి 10,000 రూపాయల అంతిమ ఖర్చులకు ఇచ్చి నేను ముందుకు తీసుకుపోతున్నటువంటి విషయం మా గ్రామ ప్రజలందరికీ తెలిసిన విషయం. అది మీడియాకు ఈరోజు చెప్పుకోవడం జరుగుతున్నది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇరగబడ్డటువంటి వ్యక్తులను కావచ్చు, యాక్సిడెంట్ జరుగుతున్నటువంటి వ్యక్తులను కావచ్చు, అకస్మాత్తుగా జరిగినటువంటి ఎన్నో విషయాలలో కూడా నేను ఇప్పటివరకు ఏం చేస్తున్నా మీ అందరికీ తెలుసు. సొంత కారులో పీనుగలను మోసినాం, బాడీలను మోసుకొచ్చినాం. సొంత కారులో మనం టోటల్గా ఏదైతే ఇరగబడ్డటువంటి వ్యక్తులను హాస్పిటల్ తీసుకుపోయి కట్లు వేయించుకొని, రాడ్లు వేయించుకొని, ఆపరేషన్లు చేయించుకొని తీసుకొచ్చినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా కంటి ఆపరేషన్లు చేయించినాం, బీపీ షుగర్ టాబ్లెట్స్ పంచినాం, ఏంది నిత్యావసర వస్తువులు పంచినాం. ఇక్కడ ఎక్కడ కూడా ఎనీ ఫెస్టివల్, ఎనీ వినాయక చవితులు కావచ్చు, శ్రీరామనవమి పండుగలు కావచ్చు, అదేవిధంగా స్కూల్లో మెటీరియల్ కావచ్చు, విద్య కోసం అన్ని రకాలుగా మనం ఎంతో కష్టపడి ఉన్నాం. కాబట్టి దయచేసి మళ్ళొకసారి ఆలోచన చేయండి, మళ్ళొకసారి ఆలోచన చేయండి. ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందర మనం ఒక మాట చెప్పినాం, ప్రతి పేద చెల్లెమ్మకు మన ఇంటి నుంచి, పగడాల కుటుంబం నుంచి, పగడాల పున్నమ్మ సైదన్న కుటుంబం నుంచి మ్యారేజ్ చేసుకున్నటువంటి చెల్లెమ్మకు మన ఇంటి నుంచి బంగారు రింగు, చీర సారెతోని మేమిద్దరం దంపతులం వచ్చేసి ఆ పెళ్లి దగ్గర ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి అని ఈరోజు ఈ మీడియా ద్వారా నేను మీకు మళ్ళొక్కసారి గంటా పదంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా మగపిల్లగాడి పెళ్ళి అవుతుంటే ఖచ్చితంగా నా ఇంటి నుంచే పుస్తె మెట్టలు తీసుకొచ్చేసేసి అక్కడ కుటుంబ పెద్దగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి అని మీడియా ద్వారా చెప్పడం జరుగుతున్నది. దయచేసి అందరూ ఒకసారి ఆలోచన చేయండి, ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఎట్లా చేయగలుగుతాడు అని చెప్పేసి అంటే ఒకటే రోజు 100 పెళ్ళిళ్ళు జరగవు, ఒకటే రోజు 100 పతానాలు జరగవు. నేను చేసేటటువంటి కార్యక్రమం అన్నీ ఆచి తూచి ఆలోచన చేసే ఈ యొక్క విషయాన్ని ప్రజల మధ్యకు పెద్ద ఎత్తున పంపించడం జరుగుతున్నది. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైతే చేయాలనుకున్నామో మన శ్మశాన వాటిక దగ్గర, వైకుంఠ ధామం దగ్గర పరిస్థితులు బాగలేదు. అక్కడ ఖచ్చితంగా పుష్కర ఘాట్ ఒకటి కట్టించి మూగజీవులకు